అయిందని కానీ ఇంకా అట్టి ఇంకా బస ఇంకా అట్టే ఉంటుంది, ఇంకా అది అట్టే తప్పు చేస్తుంది. అప్పుడు కొంచెం దాన్ని ఒక పది సెకండ్ ఇరవై సెకండ్ పోయినా చింతలే.
అవు, ఆ మూమెంట్లో ఆ మూమెంట్లో
మనకి ముప్పై ముప్పై సెకండ్ ఉందనుకో, ఇంకా ముప్పై సెకండ్ ఉందనుకో, ముప్పై సెకండ్లకి ముప్పై నలభై అడుగులు పెరికేస్తుంది.
పెరిగితే
ఇంకా కరుచుకుంటే కాల్చుకు కాల్చుకుంటే కా కరిపేలా కరిపియాల కూడా ఆడ టైం పోగొట్టి కూడా
పెరుగు పెరిగే అంటే వంద అడుగులు కానీ పోతుంది దాని టైం వస్తే. కరుసుకుంటే మాత్రం పెరుగుతుంది, ఇంకా దొరకదు. కరిపియాల.
ఆ ఊపిరి ఊపిరిస్తే తీసుకుంటారు దాన్ని.
కరిపేలా. మేము మహానందిలా తిప్పేటప్పుడు రెండు నిమిషాలు ఉంది, ఆరు బాగా చేసినాం. ఉత్త పద్దెనిమిది అడుగులు దాటాలి మేము మూడో పందానికి. ఎక్కడ పెట్టాము మూడు పెట్టచ్చు, మంది ముసురుకుంది, అట్టే మంది ముసురుకుంది.
ఒకటి అసలు రామరామ అంటే మూవ్ కాకుండా ఉంది ఇక.
అమ్మ ఎన్ని మాట కాలం కొడతా బలి ఎత్తి తరతర కానీ అది ఏమనుకుని ఉంది. రెండు నిమిషాల టైం ఉంది, పద్దెనిమిది అడుగులు దాటాలా
పద్దెనిమిది అడుగులు దాటితే రెండు మూడో ప్లేస్ మనది.
మూడో ప్లేసు.
మూడో ప్లేస్
ఎక్కడంగా చెవుల కలబడి మనుషులకి ఎక్కడ ఎన్ని ఐదు ఆరు మాట కాలం కొట్టు కలవకాయ అట్టే దీని మీద ఆట దుబ్బేసినాం బలి దాని మీద తనకలాడుతుంది.
పోనీకి ముందరికి ఇది కదలకుండా ఉంది.
ఇది ప ఇది అసలు అందేదు.
అవు.
ఇంకా చేత కాదనుకుంటే ఎట్ట చేశాను వానికి కళ్ళమిస్తూ వానికి వానికి కళ్ళం కొట్టేందుకు రాకపా. ఇంకా మళ్ళీ తీసుకుంటే తీసుకొని బాగా రాసుకొని దీన్ని ఇంకా పూర్తి మొదలు పెట్టి ఇంకా
మళ్ళీ తీసుకున్నాం మళ్ళీ.
అవు.
దీన్ని వెనక పెట్టుకుంటే బాగా దానికి
ఇది వెనక పెడితే లే లేపినాక ఇది బలిగేది.
దక్కనేది అది. ఇది
కొంచెం టైం ఉంది అంటే పది సెకండ్లు పదిహేను సెకండ్లు సెకండ్లే ఉండేది ఇంకా.
ఇది ఇది ఊగా ఇది మూవ్ అయితే ఇది మూవ్ అయితే తీసుకొస్తుంది బండని లెక్కగా దీనికి.
అవు, లేపేస్తుంది ఇంకా.
ఇంకా ప్రతి దీన్ని కనిపిస్తే దీన్ని వచ్చి అది తీసిపోయి అంటే పది అడుగులు వేసా, పది అడుగులు వేసి మరి కళ్ళం కొట్టి మరో ఐదు ఆరు అడుగులు వేసా. మీరు పెట్ట కళ్యాణి ఇంకా అట్ట బట్టి ఇట్ట బట్టి ఇంకా ఇరవై రెండు అడుగులు దాట దాటండి. ఇంకా మరో వీడు కొడితే ఒక మూడు నాలుగు అడుగులు దాటా, మొత్తం ఆరు అడుగులు దాటినాం చూడు.
ఇంత
అది ఇంతనే ఆరు అడుగులకి రెండు నిమిషాలు కొట్టినాం చూడు.
రెండు నిమిషాలు అంటే ఎద్దు ఆ మూమెంట్లో మైండ్ అప్సెట్ అయ్యి ఉంటుంది దానికి.
పద్దెనిమిది అడుగులు దాటాను
ఇంకా దానికి మైండ్ అప్సెట్ అయ్యి కొద్దిగా ఓదార్చుకుంటే సహకరించింది, లేకుంటే మీకు ఇంకా విప్పుకొని రావాల్సి వస్తుంది కదా ఆ
అట్లా
పద్దెనిమిది
టైంకి.
లేదా సుమారు కంటే లేదా
అవు,
పద్దెనిమిది అడుగులే అలా మనకి తిప్పేసి పద్దెనిమిది అడుగులు దాటితే ఒక ఒక ఇంచు దాటితే
మేము మరి రెండు రెండు నిమిషాలు కొట్టిందంటే ఎక్కడ పెట్టుకో.
రెండు నిమిషాలు వేస్ట్ అయినా కూడా
మరి ఇరవై ఆరు అడుగులు వేసినాం మేము, అంటే పద్దెనిమిది వాళ్ళు ఇరవై ఆరు మేము వేసినాం.
మూడో ప్లేస్ కొట్టి పడేసినారు.
మూడో ప్లేస్
మూడో ప్లేస్ ఇరవై ఆరు అడుగులు.
అప్పుడు ఎవరు ఉండరు మీకు ముందర?
వాళ్ళు కుప్రాసీను
ఎవరు గన్నవరం రాజు కొప్రాసిన
కొప్రా గణవరం రాజా వాళ్ళు వాళ్ళిద్దరు ఫస్ట్ సెకండ్, మీరు మూడో స్థానం కొట్టినారు ఇంకా ఆ
అతని గన్నవరం రాజా,
వాళ్ళు ఏడు ఏడు వాళ్ళు
మూమెంట్లో. మీ కింద ఎవరు ఉంటే నాలుగో ప్లేస్కి?
ఇంకోటి అదే గన్నవరం రాజాదే ఇంకో కాడి
గణవరం రాజాదే
అదే.
అదే నాలుగులో పడేది.
నాలుగో పడేసరి. ఇంత రెండు నిమిషాల్లో కొద్దిగా మీకు ఇబ్బంది పెట్టిన ఎద్దు.
కానీ మేము భజన నేను మహానంది పందెము ఆడాల అనుకుంటే బిజినపల్లె ఆడొచ్చిన యాగంటు ఇంకా మా ఇద్దరికి అక్కడ ఆడుతున్నాం.
అవు, వేగంటి. ఆడ లేకుంటే మీ మూమెంట్ ఎద్దులు బాగా పని చేపిస్తున్నాయి.
మేము అనుకుంటే అనుకుంటే కాకపోతే మా నంది పోతే మనతో అయ్యే పని కాదు.
మహానంది కొట్టాలని అంటే.
లావురాయి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం, కడప వస్తారు మనతో అయ్యి మేము అనుకోమే. అలా యాభై గంటల పన్నెండు అని చెప్తే పోతుంది. పోతే దగ్గర కదా ఆడ నాలుగో ప్లేసులు ఆడ రెండు నిమిషాలు పోతుంది.
మహానంది దగ్గర
యాభై గంటలు కూడా రెండు నిమిషాలు పోతుంది.
యాభై రెండు నిమిషాలు ఆడ కూడా ఆడాడే నడుస్తుంది ఇంకా.
ఒక అందంగానే పోయినాగా బాహుబలికి పదహైదు అడుగులు ముందరుంది, నాగయ్య ముప్పై అడుగులు ముందర మాకి అందరినీ చచ్చినాం.
మంగళనాయది.
ఇంకా గురునాథు పన్నెండు బార్లు ఏం చేసిన ఆ ఫస్ట్ ఉన్నది.
మళ్ళీ చేస్తే ఎవరి ఫస్ట్ నుండి మంచి సెకండ్ మంగళ నాగయ్య సెకండ్కి.
మేము మేము సెకండ్ రావాలా, మాకి సెకండ్ రావాలా. గురునాథు డ్రైవర్ అండి సెకండ్ నీదలే ఎందుకు వెనకాల పెద్ద అయినా అంటే మా తన కాలంలో మనము తప్పు చేసాం మన ఎద్దు దాటుతుంది అట్ట కాసుకుంటున్న కళ్యాణ్కి ఏంటి అంటే నేను ఎంత కాసుకున్నా సెకండ్ నీదేలే అంటే దాటుతుంది అంటే అవి కళ్యాణం తప్పు చేయకుండా కాసుకున్నా మన రెండు నిమిషాలు పోతాయి.
ఒకటాడ
ఆడ ఏం ప్లేస్ కొట్టారు మరి? మూడా నాలుగు ప్లేస్ లేకుంటే రెండు ప్లేస్ మనదే ఆడ.
నాలుగో ప్లేస్ వచ్చా ఆడే మనది గ్యారెంటీ మరి.
రెండు రెండు నిమిషాలు పని చేయాలి ఆడేదో.
ఇంకా ఒక ఎత్తులు తీసిపోయి పాడేస్తున్నా. ఆడ పోయినాక మరి ఆడ బ్యాట్ వేసి
వరుస అందులో వరుసగా ఆడుతున్నాను పందెం రెస్ట్ లేకుండా.
మరి పొద్దున్న బ్యాట్ వేసినాం పాల పండ్రాయి
మళ్ళీ పొద్దున్న బ్యాట్ వేసినా మళ్ళీ
ఆనే ఆనే
అని
ఆదే కోట్లో బ్యాట్ వేసినా మళ్ళీ అదే కోట్లో పందెం కొట్టినావు.
అయితే బ్యాట్ వేసి
అర్ధ గంట అర్ధ గంట రడబెట్టినాము తన రైనేసి
ఆడే ఆరు రాయని.
వేసి యాగంటికి ఎద్దునికి ఎత్తినాం మా ఆనందికి. ఇంకా పొద్దున
పొద్దున
పది పది ఆ మధ్య అక్కడ ఎత్తున్నా
వస్తుంది ఆడికి ఇంకా బ్యాట్ వేసుకొని ఆడికి వస్తుంది.
మహానంది
ఎరపు దిగినాం మా నెల
మరి ఇంకా ఎద్దులు
ఏ పొద్దున పందెమా
రేపు
పొద్దున పదం
రేపు పందెం ఒకరోజు ముందర పోయినారు ఉంటుంది ఒక సాయంత్రం
పందెం రేపు.
ఈ యా ఇప్పుడు యా దిగినాము మరుసటి పందెము.
పందెము.
ఇంకా మనకి మనకైతే ప్లేస్ లేదు అనుకో మేము అయితే.
ఆడ మహానందిలో ఉండదు మనకి లావు రాయి కదా, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారని.
అవు ఎందుకంటే ఎందుకంటే ఇంకా దగ్గరకు వచ్చినాం పొలం పనే మాకు సొంత మాకైతే మేమైతే ప్లేస్ తీస్తాం అనుకునే భాష. మేము వర్ష పందాలు ఆడుతుంది యా యా తీస్తాం హై జరగట వర్ష పందాలు ఆడితే యా తీస్తాం మాకు తెలదంగా
అవు
వాళ్ళు మాకన్నా రెండు రోజులు ముందరనే వచ్చినారు.
అనుకుంటే
ముందరనే గ్యాప్ పెట్టుకున్నారు, గ్యాప్ బాగా గ్యాప్ ఉన్నాయి.
అది గ్యాప్లు ఉన్నాయి. మేము అనుకుంటే ఒక ఇరవై దినాలు గ్యాప్ ఇస్తున్నాం కూడా మేము అనుకుంటే.
అవు
కాకపోతే గుండె దాకా మాకు మహానంది పందెం మనకి చేత కాదు, పెడకు
ఆ ఎద్దుకి పోతాం.
లోడు రాయి మంచి లోడు.
లేవని మాకు.
అవు లోడు నల్ల భూమి అందులో అది.
లేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా అనుకుంటే భాష ఆ ధైర్యం మాకు ఉంటే
అప్పట్లో ఖచ్చితంగా కొడుతుంది.
ఖచ్చితంగా ఇరవై దినాలు మేము పోము. అక్కడెక్కడ గ్యారంటీ
ఫో మహానంది ఫస్ట్ సెకండ్ మూమెంట్ ఉంటున్నాము.
గ్యారంటీగా మరి ఏం మాట్లాడరాదు.
అవు
ఆరు బాధ్యత తిప్పేసినాము. కుప్రం చీరు ఏడు చేసి నూట యాభై అడుగులు, గన్నవరం రాజు ఏడు చేసి డెబ్బై ఐదు అడుగులు వేసా, డెబ్బై ఐదు ఏడు చేసి మేము ఎదురు కాచుకుంటే కూడా ఏడు బార్లు పైన చేయాలి మేము.
డెబ్బై ఐదు అడుగులు ఏడు చేసి. అవు ఆ రెండు నిమిషాలు దెబ్బ కొట్టే మీకు, ఆ రెండు నిమిషాలు దెబ్బ కొట్ట.
మరి మరి <laughs>
ఆరు గాన్లే వచ్చినది, ఆరు ఆరు మళ్ళీ అవే అక్కడవే మళ్ళా ఇక్కడ మన కర్నూలులో
ఆరు అక్కడే ఉంది.
ఎంత దెబ్బ కొట్టంటే ఆడ పందెం మరి బేట ఈడ బిజిన పల్ల ఫస్ట్ పందెం తీసినాం.
కాదు, కాడి మనదే.
ఆడ పందెం వాడు ఒక నాడు ఇంటికాడ ఉన్నది, మరి మా ఆశ ఇచ్చినాం, మరి ఇక్కడ ఎత్తినాం.
మళ్ళీ మళ్ళీ ఎత్తినావు, వరుస కొట్టినావు.
వరుస పందాలు కూడా ఎద్దులు అయినా గట్టిగా ఎద్దు
ఈసారైనా కొడతావా మరి? మహానందికి పోతావా పోవా ఈసారి?
ఏం పోతున్నాయినా రావురాలనేమో భయమైతే ఎద్దులుగా.
వీటి ప్రకృతి ఎట్లా ఉంటుందో, వీటి ప్రకృతిని మనకు
ఇవి మా నంది పెట్టాలంటే భాష ఇంకా ఏడల్లా ముందుకైతే ముదురుతాయి, ముందుకైనా బాగుంటుంది నేను అనుకుంటున్నా.
మహానందికి ముందుకి ఈ సం ఏ సంవత్సరం చూద్దాం.
మరి నీకు
లైట్ రాలాడి ఈ సంవత్సరం కొడతావా?
గట్టిగా పోరాడితే ధైర్యం ఉంటే ఇంకా దక్కనేవనుకో రాయిని, అప్పుడైతే ఎట్లా ప్రాపస్తుంది అది చూడాలా.
చూడాలి దాని పని
చూద్దాం
లేకుంటే రాయికి తూకమే ఉండవు లేవో రకంగా.
సుమారుగా అంటే బయటికి ఇస్తాము, మాకు ఇలా ఇలా కనపడితేనే బయటికి ఇస్తాం, లేకపోతే ఒక నన్ను నాకు ఎదురున్నాయి నా మరి నా నా మాకు ఉంచుతారు ఈ ముసలైన కొడుకు అడిగా జంగానికి జముతుందా నా కాటి కూడా ఉండదు అప్పుడు.
బయటికి అవు
కాబట్టి బాగా జముతుందా అనిపిస్తుందా లేక మరి పర్వాలేదు ముసలాయన కొడుకు పెట్టుకున్నా మంచి ఎదురు పెట్టుకున్నా అనిపిస్తుందా అనిపిస్తుంది నాకు.
అయినా ఈ సంవత్సరం చూడు మరి మహానందికి మూమెంట్ ఎట్లా ఎద్దులు ఎట్టు నువ్వు
నేనా దేవుడు స్వామి.
ఎద్దులైతే వాటికన్నా తూకమే ఉండవు,
ఇవి దాంట్లో కన్నా తూకం ఉన్నాయి,
తూకం ఉండవు.
ఇంకా రేపు శివరాత్రికి అదృష్టం బాగుంటే ఆరోగ్యాలు బాగుంటే సుఖం చేస్తాం.
ఇంకా తూకం ఏదై రాయ్ రే ఎమ్నూరు కన్నా పెడతావా పెట్టవా? ఎమ్నూరుకి ఎమ్నూరుకి
చూద్దాం దేవుడు స్వామి ఉన్నాడు
ఇంకా మూడు నె మూడు నెలలు ఉంటుందేమో ఎన్నూరు.
జనవరిలో పందెం, ఇప్పుడు పదో
అవు
చూద్దాము.
నెల.
నీ నీ మర్యాద కన్నా
ఇంకొక ఒక రోజు అన్న ఉంటే ఒక రోజు ఉంటే కానీ అక్కడ రెండు నెలలు ఉంటుంది ఇంకా అంతే జనవరి.
అవు అంతే అంతే.
ఇప్పుడు నీ మర్యాద కన్నా లేకపోతే చూసిన మర్యాద కన్నా దగ్గర కదా పోతే ఒక ఐదు వేలు వస్తాం లేవ కదా.
అవు
పందెం ముఖ్యం కాదు మనకి, ఒక అట్లా మనిషికి పందెం అనే కాదు మనకి
నా కోరిక అదే ఎమ్నూరుకి పెట్టాలని నా కోరిక.
పెడదాంలే. మరి మనకి పందెం వస్తేనే నా పెట్టేది.
పందెం ముఖ్యం కాదు, కోర్టులో దిగాలంటే ఎద్దు పది నిమిషాలు పని చేయని, పది నిమిషాలు
కొంచెం కొంచెం దిగుదాం కొంచెం.
దగ్గర దగ్గర కాబట్టి వద్దులే.
దగ్గర
నీకు పందెం నాకు అవసరం లేదు. ఎద్దు ఇరవై నిమిషాలు తప్పు చేయరాదు, మేము తప్పు చేయరాదు.
ఓకే. ఇప్పుడు బ్యాటర్లో వేస్తున్నారా ఇంకా ప్రస్తుతానికి?
లేదు లేదు.
బ్యాటలు లేవు నైనా వర్షం పట్టుకుంటుండే ఈ తండ్రి యాలకి యాలకి ఇసి పాడిస్తుంటే యాలకి చెప్తుంటే నీకు నీ నీకు చెప్తుంటే బేట బసాంగా నాకు భయం లేదు, నీ గుంటూరు రాలు కానీ చిమ్మేస్తాను అంటుంది.
ఈ బాడికి ఒక బ్యాట వీడియో పెడుతుంటారు మనం. బ్యాట వీడియో పెడుతుంటే వీడియో పెడుతున్నాం.
ఇప్పుడు మాకు రాళ్ళు దోలినవి పద్నాలుగు బార్లు, పద్దెనిమిది బార్లు, పన్నెండు బార్లు దోలిన పాత రాళ్ళు అప్పుడు ఆ ఎదురు ఆ ఎదురు మరి ఏవి ఇష్టం కదా.
పాతరాళ్ళు పాతెద్దులు. అవు
మరి పది చేస్తారా పదకొండు చేస్తారా లోపల చేస్తారా చెప్పలేము.
అవు మనది అందులో నల్ల భూమి లోడ్ ఎక్కువ వస్తుంది మనది రాయికి.
ఈడ కాదు పందాలలో కూడా పందాలు కూడా ఇప్పుడు అవి అవి తోనేసుకొని అంతా చేసాం.
పందెం పందాలలో కూడా.
మాకు పన్నెండు పద్దెనిమిది తక్కువ తోలే పద్నాలుగు.
అప్పుడు అప్పుడు
మరి అంత దూరం చే మూడు వందల కోట్లు మరి అంత దూరం మీ మూమెంట్ ఇస్తావా? అయ్యో ఎద్దేం ఎద్దేం బాగున్నది కానీ గట్టిదే, కానీ చెప్పలేము చెప్పలేము.
అవు అవు
అది ఉత్తనూరు రాయి రికార్డు నాలుగు వేల ఐదు వందలు ఉంది.
మీది ఇంక ఎవరు కొట్టలేరా?
వాళ్ళు అతని అతను ఎవరు
అవి దొరక అవి
జిల్లా అతని అక్కడ అతని అతని
ఈ శేషరాజు లేకపోతే
తొక్కేసిన మీ స్కోర్ని.
దేవ దేవభక్తుల
ఈ పదహైదు పదహైదు బార్లు ఇంకా ఎవరు చూడపై ఇప్పుడు వరకు ఉండేది
దేవభక్తుల సుబ్బారావు అని అతని ఎద్దులు ఈనాడు అరికడట్టింది ఇంకా
ఈ శేషరావు.
ఆ మంచిది రికార్డు.
ఈ కాదు
రెండో రికార్డు మీది.
లే మనది కాదులే.
గణవరం రాజా
గణవర రాజా రెండో రికార్డు.
పదహైదు బార్లకి పద నూట యాభై అడుగులు తక్కువ చేశా. పదహైదు బార్లకి పద్నాలుగు చేసి నూట యాభై వేసామసి.
పద
ఏ ఏ పట్టగారి మన భోపాల్ భోపాలే మరి ఎమ్నూరులో ఫస్ట్ తీసుకున్నా.
భూపాల్ అవులే యమ్నూరులో అవే ఎద్దులే.
ఇంకా గురువు శిశువు అలా శిశువు ఫస్ట్ తీసుకున్నా.
సెకండు
ఫస్ట్ శిశువు ఎమ్నూరులో గణవరరాజువి భోపాలు.
యమ్నూరులో గు అవు భూపాల్.
ఇలా ఉత్తనూరులో ఈశ్వరరావు గురువు ఫస్ట్ తీసుకున్న పదహైదు బాలు ఇచ్చినట్టుగా మరి పద ఇరవై ఐదు మరి పదహైదు అంటే తమాషా అనుకున్నాను ఇంకా చిన్న సాయి.
మంచి ఈశ్వరరావు పదహైదు బాల్ కొట్టి పడేసినాడు. ఇరవై ఐదు నిమిషాలా ఇరవై నిమిషాలా? ఇరవై ఐదు నిమిషాలు. అవు ఇప్పట్లో అవి చేయలేవు తమ సమంగా.
మరి ఆ చేస్తే ఏమో యాభై బస్సు తెలుసు కానీ సుమారుగా అంటే స్కోరింగ్ దొబ్బరాదు నిజంగా భాష.
దుబ్బరాదు. అవు
నీకు అన్నీ పది పదకొండు పన్నెండుకే అవుతుంది ఇప్పుడు అలా. ఇప్పుడు ఈ మూమెంట్లో నీకు
ఈ మూమెంట్లో
వాళ్ళ పని రాయదోని తెలుసు నాలుగు వేల ఐదు వందలు అంటే ఇంకా రికార్డు.
పదమూడు
అవు
పదమూడు బార్లు పద్నాలుగు బార్లు పదహైదు బార్లు అంటే ఏం నీకు చీనరాళ్ళు ఏం తక్కువ ఇరవై రెండు ఇంచులు ఉంది అది.
ఇరవై రెండు ఇంచులు హైటు పొడవు
హైట్ మొత్తం చౌక ఉంది అది.
జంపు తొమ్మిదిన్నర అడుగులు ఉంది.
తొమ్మిది అడుగులన్నర ఉంది అది. నీకు ఇంకా రాయి కోత రాయి కాబట్టి ఎత్తు కోటు కూడా మంచిది.
బాగానే ఉంటుంది అట్టది. ఎద్దులు కూడా అప్పుడు బలంగా ఉన్నాయి.
అది ఏమో అది గుండెలు ఇప్పుడు కూడా బాగానే పెడతారు కానీ గుండెలు అనమాట గుండెలు.
అప్పుడు మీ ఎన్ని ప్లేసు
మేము అప్పుడు పోయేటప్పుడు మా మాకు అప్పుడు ఎద్దు లేకుండా పడిపోయినా మా ఎద్దులు లేకుండా పదిహేళ్ళ మేము పోయినది.
ఎద్దులు మెత్తగినప్పుడు మనకి
పదిహేళ్ళ మేము పదిహేడు ఆడ
పడిచేర్ల
రెండు వేల పదిహేను
పద్దెనిమిది ఈడ
పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో రెండు సంవత్సరాలు.
ఇక్కడ పదహారు నుండి
పదహారు నుంచి సీనియర్గా
ప పదహైదు కానీ స్టార్టు సీనియర్కి.
సీనియర్కి
ఇంకా నాలుగేళ్ళు దొరికింది పడింది.
ఆయన పదహారు పదహైదు పదహారు మామూలుగా చూసుకొని పోయినారు. పదిహేడు పద్దెనిమిది వాంచినారు వేసి
పదహారు పదిహేడు ఇంకా ఇంకా చింతపండు ఇంకా
మూడు సంవత్సరాలు బాగా నుంచి
మూడు సంవత్సరాలు పదిహేడు పద్దెనిమిది
తక్కువ ఇంకా
నాలుగు సంవత్సరాలు నష్టపడేది ఇంకా
పద్దెనిమిదిలో వయసు ఎక్కువే.
వయసు పెరిగానమాట వాడికి ముదిరే. ఇంకా రాళ్ళని తీసి పారేసా. ఏడు పదకొండు పదకొండు పేస్తుంది ఫస్ట్ ఏడు. ఇంకా రెండు ఏడు ఇంకా స్కోరే వేస్తుంటిమి.
స్కోరు
మరి మూడేళ్ళు ఇంకా దాటిపోతుంటిమి. ఇది ఏదల్లా ఫస్ట్ పోయినాడు పదహారులా పద్నాలుగు బార్లకి ఐదు అడుగులు తక్కువ చేసినాము.
ఐదు అడుగులు
ఐదు అడుగులు మూడు వందల కోట్ల.
మూడు వందల కోట్లు.
మాకేం ఫస్ట్ పని మాకు కాకపోతే మాకు అవలకి చేసలే. మరి మరో సంవత్సరం పోతుంది స్కోర్ చెప్పి ఈ ఎద్దులు పద్నాలుగు బార్లకి ఐదు అడుగులు తక్కువ ఉన్నవి. ఆ పద్నాలుగు బా ఐదు ఐదు అడుగులు అంటే రెండు వేలు బహుమతి ఇస్తాం వీడికి పై బహుమతి.
అవునా
మరి అవి దూడపడండి
మీరు మీరు చేసిన స్కోర్ దాటితే
అవి
ఎవరు దొ ఎవరు దొబ్బిరి దొబ్బిరా దొబ్బలేరు ఆ స్కోర్ని?
మమ్మల్ని మాకే పెట్టి
మనమే దాటింది.
మరి మీ స్కోర్ మీకే
అవు
అదే కాడే అదే కాడే నీడు
అదేగా.
ఇదే కాడికి ఇస్తాం.
నీడు తోలింది కాదని ఆ స్కోర్ కాదని పోయినాము.
ఎక్కువ తోలాల.
ఎక్కువ
పద్నాలుగే.
మరి వేస్తివా లేదా?
తిప్పేసి మళ్ళా
పద్నాలుగుకి పద్నాలుగుకి ఐదు అడుగులు తక్కువ చేసినాం మేము.
అప్పుడు ఇరవై ఐదు నిమిషాలకి
ఆ పద్నాలుగు భర్తీ చేయాలండి. పద్నాలుగు భర్తీ చేస్తే రెండు వేలు ఇస్తామని చెప్పి
మీరు తిప్పేసినారు సరిగా.
మేము తిప్పేసి
అమ్మ మాము ఇంకా అప్పుడు ఎప్పుడు నాకు అంతప్పుడు బాగా పద్నాలుగు బాగా చేసినాం వేసినాము మనం బాగానే తక్కువ చేసినాము అనుకుంటున్నాము.
అవు.
అయితే కాదనుకుంటుమి. ఎక్కడ పద్నాలుగు బాగా చేసి ముప్పై నలభై అడుగులు ఎక్కువ వేసి
తిప్పేసి
ఎక్కువ వేసినారు.
ఎక్కువ వేసి
మరి ఇచ్చిరా రెండు వేలు?
రెండు వేలు ఇచ్చి అమ్మడే దాని
అమ్మ ఇచ్చి పక్కన అమ్మ ఎత్తుకొని ఎత్తుకుని తిప్పి మా రాజు తెలంగాణ
నీకు ఇప్పుడు కూడా మళ్ళీ ఆ మూమెంట్ ఉంటుందా ఉంటుందా మరి ఇప్పుడు?
చెప్పలేము చెప్పలేము చెప్పలేము.
పెద్ద పెద్ద కట్టాలంటే ఉండాలా?
ఎద్దులు ఒకటి గట్టనం అంటే ఇంకా మా మా కింద కాకుండా ఇప్పుడు మురికి ఎద్దులు.
సర్లే కొంచెం ఆగు.